చెప్పండి, అసలు లోక్సభ ఎన్నికల గురించి అసలు మన తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది?
ఇప్పుడు వెరీ షార్ట్లీ అంటే ఒక 3 మంత్స్లోనే మనం లోక్సభ ఎన్నికలకు పోతాం దేశవ్యాప్తంగా.
అవును.
అండ్ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. తెలంగాణలో అయితే ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది.
అవును.
సో ఇప్పుడు అందరి దృష్టి ఏంటంటే లోక్సభ ఎన్నికలపైనే ఉంది. లోక్సభ ఎన్నికల్లో మొత్తం దేశవ్యాప్తంగా ఇప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటే ఎన్డీఏతో ఉంది.
అవును.
ఎన్డీఏలో ఏంటంటే బీజేపీ వాళ్ళు ఈ మధ్యకాలంలో అంటే ఈ మంత్ 22nd నాడు అయోధ్యలో రామ జన్మభూమి ఎక్కడైతే కూల్చేశారో అదే ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో రామాలయము బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేశారు.
అవును.
ఈ ప్రాణప్రతిష్ఠ తర్వాత వాళ్ళు దేశవ్యాప్తంగా కూడా ఒక ఉత్సాహంతో మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక కార్యక్రమాలు టేకప్ చేశారు. ఇంతెందుకంటే మన దగ్గర కూడా తెలంగాణలో ప్రత్యేక రైళ్లను కూడా స్టార్ట్ చేస్తారు. ఈ నెల 5వ తేదీ నుంచి ఒక్కో జిల్లా నుంచి ఒక రైలు అయోధ్యకి, వాళ్ళే స్పెషల్ ట్రైన్స్ టోటల్గా.
అవును. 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 డైరెక్ట్గా ఉంటుంది.
యా, సో ఈ విధంగా వాళ్ళు ఏంటంటే ఒక మతం అంటే పోలరైజేషన్ కోసమే వీళ్ళు చేసిన పెద్ద ప్రయత్నం ఇది.
అంటే కేవలం పార్టీ లభ్యం కోసమే చేశారంటారా?
అదే మరి, అంటే హిందువుల పోలరైజేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది రామాలయంతో. సో అప్పుడు ఏంటంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, బీజేపీ వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే పార్టీలకు అతీతంగా ఎట్లయితే రాముని కోసం అందరూ కృషి చేశారు, అయోధ్యలో రామాలయం నిర్మాణం కోసం అందరు కృషి చేశారు, అదేవిధంగా ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మళ్ళీ అందరూ బీజేపీకి సపోర్ట్ చేయాలి అనే లక్ష్యంతోనే వాళ్ళు బాగా కష్టపడి పనిచేస్తున్నారు.
ఓకే. సో ఇది ఎంతవరకు బీజేపీకి ప్లస్ పాయింట్ అవుతుందంటారు?
ఇది బీజేపీకి బాగా ప్లస్ పాయింట్ అవుతుంది అనే ఒక పెద్ద ఎత్తున టాక్ నడుస్తుంది. అంటే 400 సీట్లు లోక్సభ సీట్లు వస్తాయనే ఒక ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. అయితే దీన్ని ఎదుర్కోవడానికి rahulgandhi గారు ఏం చేశారంటే భారత్ జోడో న్యాయ యాత్ర అని మళ్ళీ స్టార్ట్ చేశారు. అంటే లేదంటే కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోతుంది, కనిపించకుండా పోతుంది అసలు. వీళ్ళ వేవ్తో బీజేపీ వాళ్ళు చేసే ఈ కార్యక్రమాలతో కాంగ్రెస్ కనుమేరలో కనిపించదనే ఒక దాన్ని తట్టుకోవడానికి భారత్ జోడో యాత్రను rahulgandhi గారు టేకప్ చేసి పాదయాత్ర స్టార్ట్ చేసేసారు.
స్టార్ట్ చేశారు.
ఆల్రెడీ దీన్ని పెద్ద ఎత్తున స్టార్ట్ చేశారు.